క్రీస్తునందు ప్రియమైన దేవుని సంఘమా, ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం అరవై ఒకటో వచనం. మగ్దలేని మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండి ఉండిరి. ఇక్కడ విచారం అనే విషయం మనకు కనిపిస్తుంది. విచారం అనేది ఎంత అర్థం లేని విషయం. అది నేర్చుకోదు, తెలుసుకోదు, కనీసం ప్రయత్నించదు. ఈ మరియలిద్దరూ కుమిలిపోతూ ప్రభు సమాధి ద్వారం దగ్గర కూర్చుని ఉన్నప్పుడు ఇప్పటిదాకా పునరుత్థానోత్సవాలతో జయార్భాటంతో గడిచిన ఈ రెండు వేల సంవత్సరాల గురించి వాళ్ళకేమైనా తెలుసా? మా ప్రభు వెళ్ళిపోయాడు అన్న ధ్యాసే గాని దాని వెనక ఉన్న పరమార్థాన్ని ఏమైనా గ్రహించారా? వాళ్ళకి దుఃఖ కారణమైన క్రీస్తు మరణం ద్వారానే మనందరి విమోచన కారణమైన జయశీలి క్రీస్తు లేచాడు. లెక్కలేనన్ని హృదయాల అంగలార్పులో నుండి పునరుత్థానం చిగురించింది. అయితే శోకోపహతులైన ఆ స్త్రీలు మరణబీజాన్ని చూస్తున్నారు గాని శాఖోపశాఖలుగా విస్తరించనున్న పునరుత్థానపు మొలకను గమనించడం లేదు. తాము ఏ సంఘటనను తమ ప్రభువు అంతిమ శ్వాసగా భావించారో ఆ సంఘటనే లోకాధిపతిగా ఆయన అభిషేకానికి నాంది అని గ్రహించడం లేదు. యేసు స్వరం తాత్కాలికంగా మోగబోయింది, తిరిగి పది రెట్లు శక్తిగల పునరుజ్జీవానికే. కానీ ఆ స్త్రీలకది ప్రస్తుతం అగమ్యగోచరం. విలపించారు, ఏడ్చారు, నీరసించి తిరిగి వెళ్లారు. మళ్లీ వాళ్ళ హృదయాలు కుదుటపడక తిరిగి సమాధి దగ్గరికే వచ్చారు. అయితే సమాధి సమాధే, సమాధికి స్వరం లేదు, తేజస్సు లేదు. మన జీవితాల్లోనూ ఇది అంతే. మనమంతా వనంలో సమాధిని అనుకుని దిగాలు పడి కూర్చుని ఉంటాం. ఈ దుఃఖానికి ఉపశమనం లేదు. ఈ దుఃఖంలో ఎలాంటి ప్రయోజనం లేదు. దీని ద్వారా మనకి చేకూరే లాభమేమీ లేదు అనుకుంటూ ఉంటాం. కానీ మన లోతైన దుఃఖం వెనక, అతి భయంకరమైన ఆపద వెనక క్రీస్తు నిద్రిస్తూ ఉంటాడు, తన సమాధిలో విజేతగా తిరిగి లేవటానికే. చావు పొంచియుంది అని మనం అనుకునే చోట మన రక్షకుడు వేచి ఉంటాడు. ఆశలు ఎండిపోయిన తావుల్లో ఫలభరితమైన ప్రారంభం ఎదురు చూస్తుంటుంది. పేరుకుపోయిన కారు చీకటిలో తిరిగి మరెన్నటికీ అస్తమించని చిరుకాంతి కిరణం తలుక్కుమంటుంది. ఈ అనుభవాలన్నీ మన గుండెలో నిండిన వేళ ఇక మన తోటలో ఇప్పుడున్న సమాధి ఆ తోట అందాన్ని పాడు చెయ్యదు. అక్కడక్కడా విచారపు నీడలున్నప్పుడే మన సంతోషం ప్రస్ఫుటమవుతుంది. దేవుడు స్థాపించిన ఉల్లాసపు దీపస్తంభాల వల్ల మన విచారపు క్రీనీడలు కూడా అందంగానే కనిపిస్తాయి. ఆ నీడల్లో పూసిన పూలు ఇంపుగా కనిపించకపోవచ్చు. వాటిని కోసి మాల కట్టడానికి మన ఇష్ట మనకి ఇష్టం లేకపోవచ్చు. కానీ అవి ఆత్మపుష్పాలు. ప్రేమ, ఆశ, విశ్వాసం, శాంతి, సంతోషాలు ప్రతి క్రైస్తవుడి అంతరంగంలోనూ ఉన్న విచారపు సమాధి చుట్టూ వికసించే పరిమళ సుమాలు ఇవి.
శోకాల కాలిబాట క్రీస్తు విశ్రమించిన చోట, గులాబీలు పూయవు ఈ తోట, ఇది ముళ్ళబాట. పరలోక దీవెనలు గరిక పువ్వులు వికసించాలంటే ఈ చోటే మేలు. ఆ బాటలో సిలువ మోసినవాడు రాకుమారుడవుతాడు ముందునాడు. కావున దేవుని ప్రజలారా, మన విచారంలో విసిగి వేసారి కృంగి కృషించిపోయి మన ఆత్మీయ స్థితిని చల్లార్చుకోవడం కంటే పునరుత్థానుడైన ప్రభు యొక్క ముఖదర్శనం కొరకు వేచి చూస్తూ ఆయన పునరుత్థానపు శక్తి చేత బలం పొందుకుని వంద రెట్ల బలముతో ఆయన పరిచర్యలో ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని కోరుకుందాం. అట్టి అనుభవంలో ఆత్మనాథుడు మనలందరినీ ముందుకు నడిపించునుగాక. ఆమేన్.